Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికి శుభములన్నీ. ప్రియమైన వాళ్ళరా, బాగున్నారా? నిజంగా నేటి దినమున మనమున్నట్లుగా దేవుడు మనల్ని ఎంతగానో భద్రపరుస్తూ వచ్చినాడు. ఆయన మనల్ని ఎంతగానో స్థిరపరుస్తూ వచ్చినాడు. ప్రియమైన వాళ్ళరా, యెహోవాను స్తుతించుడి అని అనగానే ఆయన్ను స్తుతించడానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయి. కారణాలు లేకుండా ఏమి లేవు. ఆయన మహిమ నిమిత్తమే నిజంగా మనము ఆయన్ను స్తుతించబద్ధులమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని మనందరం కూడా స్తుతించబద్ధులమై ఉన్నాం. సంవత్సరం వెంబడి సంవత్సరం మనకు ఆశిస్తున్నాడు. మనకు కావలసిన సమస్తాన్ని కూడా దేవుడు ప్రసాదిస్తున్నాడు. కనుక నిజంగా దేవుని యొక్క గొప్పతనం ఎంతో ఉన్నతమైంది. రండి, నేటి Hebron calendar లోని దినవాగ్దానం నూట నలభై ఎనిమిదవ కీర్తన, నూట నలభై ఎనిమిదవ కీర్తన మూడో చరణం. సూర్యచంద్రులారా ఆయన స్తుతించుడి, కాంతిగల నక్షత్రంలారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ప్రియమైన వాళ్ళారా, సమస్తము కూడా, సమస్త సృష్టి కూడా దేవుని స్తుతించాలి. యవనులు, కన్యకలు, బాలురు, వృద్ధులు అందరూ కూడా యెహోవా నామమును స్తుతించాలి. ఆయన నామం మహోన్నతమైన నామం. ఆయన ఎంత తన ప్రజలకు ఒక శృంగమును ఆయన హెచ్చించాడు. అది ఆయన భక్తులందరికీ ఎంతో ఘనత అండి. మరి వయసుతో భేదం లేదు, ప్రాంతంతో భేదం లేదు. సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా, సూర్యచంద్రులు, కాంతిగల నక్షత్రాలు అన్నీ కూడా దేవుని స్తుతించాలని చెప్తున్నాడు. సృష్టి అంతా కూడా ఏకరీతిగా ప్రభువుని స్తుతిస్తూ ఉంటే పాపాత్ముడైన మానవుడు దేవుని స్తుతించలేకపోతే ఎట్లా? పాపాత్ముడైన మానవుడు దేవుణ్ణి స్తుతించలేకపోతే ఎట్లా? ప్రియమైన వాళ్ళారా, ఎంతోమంది దేవుణ్ణి చక్కగా స్తుతించారు. ఎంతోమంది దేవుణ్ణి చక్కగా స్తుతించారు. వారు హృదయంలో సంతోషిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చారు. దాంట్లో భాగంగా నోవాహు ఆ జలప్రలయం నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుణ్ణి అత్యద్భుతంగా దేవుని స్తుతించారు. అర్థమైందా? అందుకే ఆయనకు ఒక రాగానే బయటికి రాగానే చేసిన మొదటి పని ఏంటంటే దేవునికి ఒక బలిపీఠం కట్టాడు. ప్రేమైన వాళ్ళారా, అర్థమవుతుందా? దానిలోంచి బయటికి రాగానే ఆ బలంకర భయంకరమైన ప్రళయం నుండి దేవుడు తప్పించగానే, అర్థమైందా? ఎంత భయంకరమైన ప్రవాహ జలములండి, అందరినీ ముంచివేసిన ప్రవాహ జలములవి నోవాహుని ఏం చేయలేకపోయాయి, నోవాహుని ఏం చేయలేకపోయాయి. ఎప్పుడైతే బయటకు వచ్చాడో దేవునికి ఏం చేశాడంటే దేవుని స్తుతించాడు, దేవుని ఆరాధించాడు. అర్థమైందా? ఆది కాండం ఎనిమిదో అధ్యాయం, ఆది కాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్య అతని కోడళ్లను బయటికి వచ్చిరి. ప్రతి జంతువును, ప్రాకు ప్రతి పురుగును, ప్రతి పెట్టయు. చూడండి ఎంత అంత భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల ప్రకారం చొప్పున ఆ ఓడలను ఆ ఓడల నుండి బయటికి వచ్చిన. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిట్లోను పవిత్ర పక్షులన్నిట్లోనూ కొన్ని తీసి కొన్ని ఆ పీఠం మీద దహన బలిగా అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా వారి హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇక ఇకను సమస్త జీవులను సంహరింపను. దేవుని సంతోషింపజేసిన సమర్పణ ఇది, స్తుతి ఆరాధన ఇది. నువ్వు చేసే స్తుతి ఆరాధన సువాసన గలదై ఉండాలి. అప్పుడు శాపం కూడా ఆశీర్వాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డదట. అర్థమైందా? అందుకే బాల్యం నుండియే దేవుని సృష్టి దేవుని స్మరణించుకోవాలి. బాల్యం నుండి సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. ఎందుకంటే నరుని హృదయాలోచన బాల్యం నుండి చెడ్డదే కాబట్టి. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆ దేవుణ్ణి ఎవరు స్తుతించాలయ్యా అంటే సమస్త సృష్టి, సృష్టిలో ఉన్న నీవు నేను, అది ఎవరైనా కానీ అందరూ ప్రభుని స్తుతించాలి. ఎందుకంటే ఆయన ఎంతో ఎన్నో ప్రళయాల నుండి మనం కాపాడుతున్నాడు. ఎన్నెన్నో ప్రళయాలు నోవాహుకే కాదు, మన జీవితంలో కూడా ఎన్నో ఈ సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రెండు వేల ఇరవై మూడులో చావు అంచుల్లోకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో కుటుంబంలో కలహాలు, నెమ్మది లేకపోవడం, వీటన్నిటిలో ఆ కృప కలిగిన దేవుడు నోవాహు ఎన్ని సమస్యలు ఫేస్ చేసి ఉంటాడో, ఎంత భయంగా చిన్న వానొత్తే తట్టుకోలేము మనం. నలభై దినాలు రాత్రి మగళ్ళు వర్షం పడి ఎంత పైకి వెళ్ళిపోయా తెలుసా భూమి మీద నుండి? అంత పైకి వెళ్ళిపోయినా నిజంగా ఎలా తట్టుకోగలిగాడు? నిజంగా ఎన్నో ఆ ఓడను కుదిపేసి ఉంటాయి. ఆ వర్షపు ఆ ప్రళయ నిజంగా ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా? కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ప్రభు నీ జీవితంలో నా జీవితంలో చేసిన ప్రతి మేలు బట్టి నువ్వు నేను కూడా దేవుని స్తుతించి ఆరాధిద్దాం. దావీదు గారు అంటారు, సమూహంలో అనేక మంది మధ్య నేను నా దేవుని స్తుతిస్తానంటాడు. కాబట్టి భక్తులు ఎంతమందో నిజంగా నేను నా ఇంటి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో నేను స్తుతించి ఆరాధిస్తున్నాను. చేసిన మేలుబడి స్తుతిస్తూ మా ప్రియులు చాలామంది ప్రార్థనా వస్తువులు కోరుతూ వచ్చారు. ఆయన విజయ్ భాస్కర్ అన్న కుటుంబం కొరకై, ఆయన మహేశ్వరి, జీవన్, మనస్విని నాయన వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమన్నారు. దేవునిలో బలపడాలని చాలా మంచి ప్రార్థన మనకి కోరారు. సహాయం చేయండి. ఈ విధంగా నా తని ప్రభువ మా ప్రియులు నాయన నాయన సిస్టర్ అంకిత అండ్ మేరీ నా ప్రభా నాయన గోపాలపురం ఒడిస్సా నాయన వారి హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన మీరు దీవించండి, కాపాడుతురండి. నాయన నా ప్రభా మీ మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాను. నాయన అంత మాత్రమే చెల్లి షారా తన కుటుంబం, తన తల్లిదండ్రులు వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సౌడు ప్రదీప్ బ్రదర్ కొరకు వందనాలు. దాసుడు నాయన స్పిరిచువల్గా ఎదగాలని ఎన్నో దినాల నుంచి ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తున్నాడు. నాయన దాసుని వర్ధిల్ల చేయండి, నాయన సహాయం చేయండి. వారి ఫ్యామిలీ మెంబర్స్ కొరకై, కుటుంబం కొరకై నాయన కోర్టులో జడ్జిమెంట్ ఉందని వింటున్నాను. నాయన మీరు న్యాయవంతుడు కనుక న్యాయం తీర్చండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాను నాయన ప్రభా. నాయన అతను అంత మాత్రమే కాదు తండ్రి, నాయన ప్రభా నాయన చిల్డ్రన్స్ ట్రైనింగ్ ఉంటుండే జ్ఞాపం చే నాయన జ్ఞాపం చేసుకునండి. నాయన వారికి కావాల్సిన అవసరం అక్కడ తీర్చండి నా ప్రభా. నాయన ప్రియ నాయన ప్రభా నాయన నాయన వారందరి కొరకై ప్రియ కుటుంబం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నా నా ప్రభా. ఫైవ్ ఇయర్స్ తండ్రి జ్ఞాపకం చేసుకునండి. అంత మాత్రమే కాదు తండ్రి నాయన నా ప్రభా ధన్య నాయన ప్రభా తన కుటుంబం కొరకై నాయన ప్రార్థన చేస్తున్నాం, తన గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీరు దీవించండి, ఆస్వాదించండి. అంత మాత్రమే కాదు తండ్రి మా ప్రియులందరి కొరకై నాయన నా ప్రభా నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా తన జ్ఞాపకం చేస్తున్నాను. రాణి గారి కొరకు ప్రార్థన చేస్తున్నా, తన హెల్త్ కొరకై మీరే సాయం చేయండి. సంగీత కొరకు ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. నాయన రాఘవేంద్ర వైజాగ్ ఆంటీ గారు, గ్రేసమ్మ ఆంటీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు దీవించండి. నాయన మా ప్రియ సహోదరి విజయ కొరకై తన భర్త సాల్వేషన్ కొరకు ప్రార్థన చేస్తున్న దయగల తండ్రి మీరే సహాయం చేయండి నాయన. నా ప్రభా సైమన్ పెట్టని కొరకు ప్రా తన హెల్త్ కొరకై తన యొక్క నా ప్రభా నాయన నాయన ప్రతి విధమైన పరిస్థితి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా ఆర్థిక ఇబ్బంది ప్రార్థన చేసి సహాయం చేయండి.
నాయన ప్రభా నాయన నాయన అంత మాత్రమేగా తండ్రి మా మా ప్రియులందరి కొరకే మీ సన్నిధిలో వేడుకొనుచున్న నా ప్రభా జ్ఞాపం చేసుకునండి. నా తండ్రి నాయన చెల్లి మంజమ్మ కొరకై ప్రార్థన చేసిన మెర్సీ నాయన తన వివాహం ఐదో తారీఖు ఉంది. నాయన నా ప్రభా చక్కగా జరగడానికి కూడా మీరు సహాయం చేయండి. మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం నాయన. ఆ వివాహం ఆత్మీయంగా జరుగుటకు సహాయం, మహిమకరంగా సహాయం చేయండి. నా ప్రభా నాయన శాంతకుమారి కొరకు ప్రార్థన చేసిన తన కుమారుడు నా ప్రభా నాయన మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నా నాయన నా ప్రభా నాయన కృప చూపని సహాయం చేయండి. నాయన నా ప్రభా నాయన అంత మాత్రమే కాదు నాయన ప్రభా నాయన అంత మాత్రమే కాదు తండ్రి నాయన సుశీల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభు నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన నా ప్రభా నాయన వారి యొక్క కుటుంబం అంతటి కొరకై నాయన కుమారుడు నాయన వరుణ్ నాయన నకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా వారి క్షేమం కొరకై నాయన నా ప్రభా నాయన తన హస్బెండ్ బాంబేలో ఉంటుండే జ్ఞాపకం చేసుకోనండి. నాయన ప్రభా నాయన నాయన ప్రభా అంత మాత్రమే కాదు తండ్రి నాయన నాయన బోబి జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. తన ఫ్యామిలీ అంతటి కొరకు సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి నాయన రజనీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. నాయన నా ప్రభా నా ప్రభా నాయన కా కావలి ప్రాంతంలో ఉంటున్నారు. నాయన నా ప్రభా నా తన భర్త కావాలని కోరుతున్నారు. నాయన మీ చిత్తానుసారంగా సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నా ప్రభా మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన వారి యొక్క నాయన దుర్గాప్రసాద్ గారి కొరకై కుటుంబం కొరకై నాయన మీరు సహాయం చేయండి. కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి పావని తన కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నాయన ప్రభా నాయన జాన్ కొరకు ప్రా జాన్ బోస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనిగిరి నా ప్రభా నాయన నాయన సైతాను నాయన శోధనలో ఉన్నాడు వింటున్నాను, దేవునిలో బలపడాలని కోరుతున్నాడు. జాన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నాయన నా ప్రభా అంత మాత్రమే కాదు నాయన విజయ్ భాస్కర్ నాయన తన కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సమాధానం కొరకు ప్రార్థన చేయమన్నాడు, సహాయం చేయండి. నాయన నాయన ప్రభా నాయన జూదా నాయన నా తండ్రి ప్రభా నాయన నాయన నా జ్ఞాపకం హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయండి. నా ప్రభా నాయన నాయన అంత మాత్రమే కాకుండా అబ్డామినల్ నాయన ప్రభా హైపోరియా నాయన నాయన హీలింగ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన అలక్షర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నాయన మీరే సహాయం చేయండి, సహాయం ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన రాజారావు గారు కర్నూలు ప్రభు జ్ఞాపకం చేసుకునండి. కుటుంబం కొరకై ఆయన ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి నాయన థర్టీ ఫోర్ ఇయర్స్ నాయన జ్ఞాపకం చేసుకునండి. ఆయన ఏదేమైనప్పటికీ నా ప్రభా నాయన తనకున్న ప్రతి పరిస్థితి నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన నాయన ఎఫ్సిఎస్ నాయన నాయన దాని విషయంలో నాయన పీటర్ సార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రియ ఏదేమైనప్పటికీ నాయన రాజారావన్న అవసరతలు అక్కలు తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా తండ్రి నాయన చిన్న కాశీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆయన సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభువ ప్రతి అవసరత అక్కర తీర్చి మీరే మహిమ పొందమని ఆయన మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తూ ఆయన రాజారావన్న కుటుంబాన్ని మేము మరొకసారి మీ కృపగలిగిన హస్తాలకు అప్పగిస్తూ నా నూతన సంవత్సరంలో నూతన విధానంలో నేను సేవించుటకు సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలకు తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ప్రార్థించని వేడుకున్నాం తండ్రి, ఆమేన్.